చేసే తయారీ విధానాన్ని బట్టి తినే వంట రుచి కూడా మారుతుంది. అలాంటి వాటిల్లో ఈ పప్పుతో చేసినటువంటి పప్పులుసు రెసిపీ ఒకటి. ఇందులో మనం కారం అనేది వాడం. ఈ పప్పు రెసిపీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి వేసి తింటుంటే ఉంటుంది. ప్లేట్ అయితే అలాగా 2 మినిట్స్లో ఖాళీ అయిపోతుందంటే నమ్మండి. ఇంకెందుకు ఆలస్యం, ఆ తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. Welcome to our channel listen observe learn with fun. ఈరోజు అయితే మీకు మా అమ్మమ్మ మాకు చిన్నప్పుడు వేసి తినిపించేటువంటి పప్పులుసు, ఇది వాళ్ళ అమ్మగారు వాళ్ళ చిన్నప్పుడు చేసేవాళ్ళంట. సుమారు 80 ఏళ్ల క్రితం నాటి రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. పప్పులుసు తయారు చేయడం కోసం ఒక గ్లాస్ కందిపప్పు సుమారు 200 గ్రాములు తీసుకోండి. తీసుకొని నీళ్లు పోసి నానబెట్టుకొని ఆ తర్వాత కడిగి కుక్కర్లో వేసుకోండి. ఇందులో మనం కారం అనేది వేయం, ఎండుమిర్చి మాత్రమే వాడతాం. 8 నుంచి 10 ఎండుమిర్చి వేయండి. వేసి కుక్కర్ని సెట్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈ ఉడికేలోపు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులో 1.5 cup tomatoes, 1 cup onions, ఇంకా కొంచెం వాటర్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత మనకి ఇలాగా రంగు మారుతుంది టొమాటో అండ్ ఆనియన్ మిశ్రమం అనేది. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే మీకు ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్నటువంటి టొమాటో ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోంచి వాటర్ డ్రైన్ చేసి కేవలం టొమాటో ఆనియన్స్ మాత్రమే కుక్కర్లో వేయండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెదపండి. చూస్తే మీరు గమనించినట్లయితే ఎండుమిర్చి అనేది చక్కగా ఇలాగా ఉడికిపోతుంది. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే మిర్చిలోంచి మనకి ఈ కారం ఏదైతే ఉందో అదంతా ఈ మిర్చి పేస్ట్ నుంచే వస్తుంది. చూడండి, చక్కగా కారం అనేది అవసరమే ఉండదు. ఈ పప్పుల స్పెషాలిటీ ఏంటంటే కారం అనేది వేయరు, ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వాడతారని గుర్తుంచుకోండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెదిపేయండి. పప్పు బాగా మెదుపుకొని ఇందులోకి మీకు రుచికి సరిపడినటువంటి సాల్ట్ అనేది వేయండి. నేనైతే ఇక్కడ ముప్పావు టీ స్పూన్ వేస్తున్నాను. వేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ మీద ఉంచండి. మీరు కరెక్ట్గా మెదిపారు అంటే మీకు కలర్ అనేది ఇలాగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడుకుతున్నటువంటి పప్పులోకి 1.5 కప్పు టామరిన్ జ్యూస్, డ్రైన్ చేసుకున్నటువంటి టొమాటో ఆనియన్ వాటర్ ఒక గ్లాసు యాడ్ చేయండి. ఫైనల్గా మనకి పప్పులుసు కన్సిస్టెన్సీకి ఈ టామరిన్ జ్యూస్ అండ్ వాటర్ సరిపోతాయి.
ఒక 10 మినిట్స్ ఇలాగా మీరు ఉడికించారంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో పప్పులుసు అనేది మనకి రెడీ అయిపోతుంది.
చూడండి, ఎలాంటి కారం వేయకుండా చక్కగా కమ్మనైనటువంటి పులుసు రెడీ అయిపోతుంది. దీన్ని తాలింపు ఉండ అంటారు. ఇది పప్పులుసులోకి మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేస్తారు. ఇది ప్లస్ పావు టీ స్పూన్ ఇంగువ ఖచ్చితంగా యూజ్ చేయాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో మంచి డెలీషియస్ పప్పులుసు రెడీ అవుతుంది.
మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు ఉండ, ఇంగువ మస్ట్ అండ్ should, garlic, ఇంకా ఒక రెబ్బ కరివేపాకు. ఇవి తాలింపు దినుసులు. తాలింపు కోసం 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత గార్లిక్, ఆ తర్వాత తాలింపు ఉండని ఇలాగా వేయండి. వేసి తాలింపు ఉండ కూడా వేగిన తరువాత మాత్రమే జీలకర్ర వేయండి.
ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫైనల్గా ఈ తాలింపుని పప్పులో కలపండి.
పప్పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పులుసుని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీంట్లోకి ఎలాంటి ఫ్రై అయినా సరే తీసుకొని తింటుంటే ఉంటుంది, ముద్ద ముద్దకి అమ్మమ్మ ప్రేమలా గుర్తొచ్చేస్తుంది అనమాట ఎవరికైనా సరే. ఒక్కసారి ట్రై చేయండి. తాలింపు ఉండని మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇంగువ కూడా. కారం అయితే అస్సలు వేయొద్దు, ఎండుమిర్చిని మాత్రమే వాడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you for watching. Thank you.